Hello everyone, good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో మాకైతే కొంచెం సిక్ డేస్ అయితే నడుస్తున్నాయి అనమాట. సో ఇయర్ అయితే నాకు కొంచెం పర్వాలేదు, బెటర్గా అనిపించింది ఫీల్ అనేది. సో then next ఈరోజు నేను రాగి మాల్ట్ అయితే మార్నింగ్ మార్నింగే ప్రిపేర్ చేస్తున్నాను. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. సో ఒక బౌల్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా బౌల్లో ఒక 2 స్పూన్స్ రాగి పిండి అండ్ కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ మరుగుతున్నప్పుడు ఈ పిండిని యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి అది ప్రిపేర్ అవుతుంది. ఈలోపు గ్లాస్లో ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసి ఈ జావని అందులో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చలవ చేస్తుంది కూడా. సో మీరు కూడా వారంలో 2 టైమ్స్ ఖచ్చితంగా రాగి మాల్ట్ అయితే తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో కాకినాడ అమ్మాయి కబుర్లతో పాటు కాకినాడ విశేషాలు కూడా మీకు బోలెడన్ని షేర్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ నోటిఫికేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. సో నేనైతే కొంచెం ఆయిలీ ఆయిలీగా జిడ్డు జిడ్డుగా కనిపిస్తున్నాను, మీరైతే ఎక్స్క్యూజ్ చేసేయాలి, ఆయిలింగ్ హెయిర్ అనమాట. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే మా వారు ఏం తీసుకొచ్చారో మీకైతే చూపిస్తాను. సో అది చూసే ముందు, సో కాకినాడ అంటేనే కాకినాడకి స్పెషల్ పాయింట్ వచ్చేసి బీచ్ కదా. సో సముద్రం అంటే ఆబ్వియస్లీ మనకి సీ ఫుడ్ అంటే చేపలు, సముద్రం చేపలు కానీ పీతలు కానీ ఇలా చాలా స్పెషల్స్ ఉంటాయి, ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అవునా. సో అలానే ఈరోజు మా వారు సో పీతలు తీసుకొచ్చారనమాట. ఇవి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో మీకు చూపిస్తాను. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే, యాక్చువల్లీ నాకు పీతలు అంటే ఇష్టం ఉండదు, బట్ మా ఇంట్లో వాళ్ళ కోసం కుక్ చేస్తూ ఉంటాను.
ఇందులో రకరకాల పీతలు అయితే ఉన్నాయి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో మీరు కూడా చూస్తారని చెప్పి నేనైతే కొంచెం ఎగ్జైటింగ్గా ఇలాంటివి చూసినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాను. సో ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఎగ్స్ అనమాట. దీన్ని బట్టి చూస్తే ఇది ఆడపీత అని అర్థమవుతుంది. అండ్ ఇలానే అంటే మొత్తం పీతలన్నీ ఒకలా ఉంటాయి కదా, కొన్ని పీతలకి ఇలా ఎగ్స్ అయితే చూస్తాం అనమాట. వీటికి కాళ్ళు కూడా కొంచెం ఒకటే లావుగా ఉన్నాయి, మిగతా అన్నీ సన్నగా ఉన్నాయి. ఒక్కొక్క రకం పీతలు ఒక్కొక్కలాగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫైనల్లీ ఇది చూసినప్పుడు నేను ఏమనుకున్నానంటే అదేదో మట్టి అనుకున్నాను, అండ్ అబ్జర్వ్ చేస్తే అర్థమైంది నాకు ఎగ్స్ అని. Then ఇంకా కొన్ని రకాల అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇవి పెద్ద పీతలు కదా, సో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. ఇది దీనికి మళ్ళీ ఎగ్స్ లేవు చూడండి, అంటే కొన్నింటికి ఉన్నాయి కొన్నింటికి లేవు. సో మీలో ఎంతమందికి పీతలు అంటే ఇష్టం నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి, 3 బొట్టులు అయితే ఉన్నట్టు ఉన్నాయి అనమాట. బట్ ఇది ఒక్కటే కొంచెం డిఫరెంట్గా ఉంది, మిగతా అన్నీ మొత్తం అన్నీ కూడా ఒకటే చేపలు. అయితే ముందు చూసిన పీతకి మనకి ఎగ్స్ బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, ఇంకొక పీత చూపిస్తాను, అది చాలా పెద్దగా ఉంది. దాని నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ వచ్చేసి ఎల్లో కలర్లో కనిపించాయి అనమాట. సో చూస్తున్నారు కదా ఇది. అండ్ ఇలా ఎగ్స్ వచ్చేసి ఎల్లో కలర్లో కనిపించి ఇదంతా వేస్ట్, మనం తీసేయాల్సిందే అనమాట. నాకైతే పీతలు చేయడం అయితే అస్సలు రాదు. ఇవి బయటికి తీసుకెళ్ళి చేయించి తీసుకొస్తారు బుజ్జి. డెఫినెట్లీ నేను నేర్చుకోవాలి అనుకుంటున్నాను కానీ అండ్ సడన్గా తీసుకురావడం, సడన్గా కుక్ చేయడం, అలాంటప్పుడు ఏమవుతుందంటే నాకు నేర్చుకునేంత టైం ఉండట్లేదు అనమాట. మొత్తానికైతే నేను క్రాబ్ బిర్యానీ చేశాను, బట్ మీతో షేర్ చేసుకోవటానికి అవ్వలేదు. డెఫినెట్లీ ఇంకొకసారి తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా వచ్చేసి మార్నింగ్ మార్నింగే, అంటే ఇది యాక్చువల్లీ ఇంకా ఈవినింగ్ అనే చెప్పుకోవాలి. ఈవినింగ్ టైం బుజ్జి బయటికి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. తనకి కూడా హెల్త్ బాగాలేదని ఇంతకుముందు వ్లాగ్లో మీతో షేర్ చేశాను కదా. సో డ్రై ఫ్రూట్స్ అయితే పిస్తా ఇంకా వాల్నట్ ఇవన్నీ అయిపోయినాయి. వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ సెంటర్లో బిస్కెట్స్ బాగుంటాయి కదా, క్వాలిటీ అది కానీ అన్ని రకాలు మనకు దొరుకుతాయి కదా. సో అవి నేను మోస్ట్లీ డీమార్ట్లో తీసుకుంటూ ఉంటాను, బట్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ సెంటర్కి వెళ్ళాం కదా అని అక్కడ తీసుకున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి పిల్లలకి మీరు తినినా తినకపోయినా పిల్లలకి కంపల్సరీ ఏదో ఒకటి, అంటే అన్ని రకాలు పెట్టాలని ఏమీ లేదు, ఒకటి పెట్టినా కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది కదా హెల్త్ పరంగా. ఆప్రికాట్ మోస్ట్లీ ఇంపార్టెంట్ అని నేనైతే చెప్తాను, బట్ ఇది తినాలంటే చాలా ఇబ్బంది పడుతూ తింటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాల్నట్ కూడా తీసుకున్నారు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బాదం ఉన్నా లేకపోయినా ఇది ఖచ్చితంగా పెట్టండి పిల్లలకి. Then ఇంకా పిస్తా అండ్ బాదం అయితే ఆల్రెడీ ఇంట్లో ఉంది, అందుకే తీసుకురాలేదనమాట. పిస్తా అయితే అయిపోయింది. నేను ఇలా కొన్ని కొన్ని టిన్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాని బయట అస్సలు పెట్టద్దు, ఎందుకంటే ఒక్క చీమ వెళ్ళినా మొత్తం ఖాళీ చేసేస్తుంది అనమాట. మొత్తం ఖాళీ చేసేస్తుంది, చాలా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. అందుకే నేను ఏం చేస్తానంటే జిప్ లాక్ ఉన్న బ్యాగ్స్ అయితే అలానే వదిలేస్తాను. బట్ ఇవేమీ జిప్ మామూలు ప్యాకింగ్సే కాబట్టి ఇలా నేను జార్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. ఎప్పటికీ పాడవవు, దాన్ని ఇంకా చీమలు కూడా ఉండదు. సో మనం ఎంతకాలం ఉంచినా అలానే ఉంటాయన్నమాట. ఈ విధంగా నేను స్టోర్ చేసుకుంటూ ఉంటాను డ్రై ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లోనే, మీకు కూడా చెప్తున్నాను అనమాట. సో బయట వదిలేసినా కూడా అవి పాడవడం, లోపల నుండే చూడండి లైక్ ఫంగస్ పట్టడం ఇలాంటివి ఉంటాయి. సో మీరు ఇలాంటి బాక్సెస్లో ఏదైనా బాక్సెస్లో కలిపి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మీకు ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయన్నమాట. Then next వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో నా what board cleaning చూపిస్తాను, what boards ఎలా క్లీన్ చేయాలి సో అదంతా కూడాని.
తప్పకుండా మిస్ అవ్వకండి ఆ వీడియో, ఎందుకంటే మనం బయట పాలిష్ చేయించుకోవడం ఇవన్నీ అస్తమాట కుదరదు కదా. సో నేను చెప్పే ఈ టిప్తో మీరు 1 మంత్ వరకు మళ్ళీ అది క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పాలిష్ అయితే మనకి డబల్ షైనింగ్ వస్తుందన్నమాట, ఓకేనా. సో అది. అండ్ ఆప్రికాట్ వచ్చేసి మనకి ఇలా మనం ఇంకా వేరేగా ఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా బాక్స్ అయితే అవైలబుల్ ఇచ్చారనమాట. దీనికైతే స్టిక్కరింగ్ ఉంది కదా, ఇది నేను కొంచెం ఓపెన్ చేసి మొత్తం ఓపెన్ చేస్తే బాక్స్ మొత్తం ఓపెన్ అయిపోద్ది అని చెప్పి అక్కడ వరకు కట్ చేసి పెట్టాను. సో ఇలాంటివి నాకు చాలా చాలా ఇష్టం. కంటైనర్స్ ఏమైనా ఉన్నాయంటే నేను చాలా సరదా పడతాను. బాక్స్లో ఉన్న ఐటెం కన్నా బాక్స్ని ఇష్టపడుతూ ఉంటాను అనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్న sarees మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా ఇంతకుముందు బ్లాగ్లో, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు వచ్చేసి నేను Meesho నుంచి కొన్ని sarees తీసుకున్నాను. సో అవి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో శారీ ప్రైస్ కానీ క్వాలిటీ కానీ ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసి మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదు. సో నా కోసం నేను ఆర్డర్ చేసుకున్న sarees అనమాట. సో ఇవే ఈ sarees. So నేను ఏమేమి పర్చేస్ చేశాను ఏంటి అనేది మీకు చూసేయండి. ఫస్ట్ శారీ వచ్చేసి బ్లౌజ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్తో పాటు శారీ అనమాట. ఇది డబుల్ షేడ్ శారీ. సో ఇక్కడ మీరు పిక్ చూడొచ్చు. నాకు లైటింగ్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇది కొంచెం డిమ్గా కనిపిస్తుంది, కానీ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట. సో ఇది శారీ అనేది. అండ్ ఆరెంజ్ రెడ్ కాంబినేషన్ తీసుకున్నాను, డబుల్ షేడ్ శారీ. సో ఇక్కడ చూస్తే మనకి ఈ శారీ పైన లైన్స్ అనేవి కనిపిస్తాయి చూడండి, మెరుస్తా కనిపిస్తుంది. యాక్చువల్లీ నేను ఇది ఆర్డర్ చేస్తే నాకు వేరే కలర్ శారీ వచ్చింది. ఆ శారీ అన్బాక్సింగ్ కూడా చూపించాను. శారీ అయితే సూపర్గా ఉంది. నాకు కలర్ చేంజ్ అవ్వడం వల్ల ఎక్స్చేంజ్ పెట్టాను అనమాట. ఎక్స్చేంజ్ పెడితే నాకు ఒక 10 డేస్లో ఈ శారీ అనేది వచ్చింది. 10 డేస్ పట్టింది నాకు ఎక్స్చేంజ్ చేసిన తర్వాత. సో ఇది వచ్చేసి డబుల్ షేడ్, ఇక్కడ ఆరెంజ్ అండ్ ఇక్కడ వచ్చేసి టమాటా రెడ్. కొంచెం మీకు డిస్టర్బెన్స్ ఏమన్నా చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తాయి, డాగ్ అరుస్తుంది చూడండి, అది ఏమనుకోద్దే. సో ఇది మీరు ఎలా అయినా కూడా వేసుకోవచ్చు. శారీ చాలా పెద్దగా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. సో మనం బోత్ సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు, 2 షేడ్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదొక శారీ. Then దీనికి బ్లాక్ కలర్ బ్లౌజ్, ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. సో ఇది బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అండ్ చూడండి,
ఇది బ్లాక్ కాంబినేషన్, ఇలా ఈ శారీ వచ్చిందనమాట. Then next నేను ఆర్డర్ చేసిన శారీ వచ్చేసి ఇది బ్లాక్ అనమాట. బ్లాక్ పైన గోల్డ్ స్టోన్స్ అనేవి వస్తాయి. ఇది కూడా నాకు చాలా చాలా బెస్ట్ అనిపించింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 366కి నేను ఆర్డర్ చేశాను. Then ఇది వచ్చేసి 306 రూపీస్ అనమాట. చూడండి, ఇది బ్లాక్, దీనికి బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ కూడా వచ్చింది. అండ్ ఫైనల్లీ లుక్ అయితే ఇది, కాకపోతే కొంచెం పలుచగా ఉంది, బట్ ఇది ఓకే, నాకైతే ఓకే అనిపించింది అనమాట. అంత బాగా నచ్చి నేను తీసుకున్నా. సో ఇలా వస్తుంది అనమాట శారీ అనేది, మీరు చూడొచ్చు. సో ఎప్పుడైనా నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు మీకు ఇంకా క్లారిటీ అనేది వస్తుంది. ఇది ఒక శారీ అనమాట. సో మొత్తం కూడా ఓవరాల్గా మనకి బుటీస్ లాగా ఇక్కడ కుందన్స్ టైపు వచ్చాయి అనమాట. ఇదంతా కూడా ఇది స్టిఫ్గానే ఉంది, డెలికేటెడ్గా అయితే ఏం లేదు, బాగుంది శారీ. ఓవరాల్గా శారీ అంతా కూడా చాలా బాగుందన్నమాట, చూడొచ్చు మీరు. సో ఈ శారీ అన్బాక్సింగ్ కూడా నేను వచ్చినప్పుడు ఎలా ఉంది అనేది ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ శారీకి బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీ బాగుంది అండ్ స్ట్రాంగ్గా ఉందన్నమాట, స్టిఫ్గా ఉంది. సో ఈ గోల్డ్ అనేది మనం ఒక శారీ మీద కాదు, ఈ బ్లౌజ్ కూడా ఏ శారీస్ మీదకైనా మనం మ్యాచింగ్ వేసుకోవడానికి ఉందన్నమాట. సో ఇది దీనికి వచ్చింది అండ్ దీనిపైన డిజైన్ అయితే ఇలా ఉందన్నమాట. ఓకే, then నేను మీషోలో తీసుకున్నది కాకుండా రీసెంట్గా తీసుకున్న శారీ ఒకటి చూపిస్తాను. ఇది డిజైనర్ పార్టీవేర్ శారీ అనమాట. కొంచెం హెవీగా ఉంటుందని చెప్పి మీకు చూపిందామని చెప్పి తీసుకున్నా. ఇదనమాట ఆ శారీ అనేది, చూసారు కదా. అండ్ ఇక్కడంతా కూడా బ్లాక్ బీడ్స్తో వర్క్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోన్స్తో వర్క్ వస్తుంది అనమాట. ఇదేంటంటే ఇంగ్లీష్ కలర్ తెలుసు కదా, పీచ్ ఏమో మీకు తెలిస్తే నాకు చెప్పండి, నేనైతే పీచ్ అని అనుకుంటున్నా. సో యాక్చువల్లీ ఇది నేను అమ్మ కోసం తీసుకున్నా, అమ్మకి వెయిట్ ఎక్కువ ఉందని చెప్పి మళ్ళీ నాకే ఇచ్చేసింది అనమాట ఈ శారీ అనేది. సో మొత్తం ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇంగ్లీష్ కలర్స్ మనకి దొరకడం అనేది రేర్ అనమాట. ఇదొక శారీ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా చూసారు కదా బార్డర్, దీనికి బ్లాక్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి బ్లౌజ్ కూడా ఈ టైపే వచ్చిందనమాట. బ్లౌజ్ నాకు కనిపించలేదు, ఎక్కడో పెట్టేశాను చూపిందామంటే. సో ఫైనల్లీ ఇదొక శారీ. మొత్తం నెట్ కానీ పూర్తిగా నెట్ కాదు, సాఫ్ట్ నెట్ అనమాట. మనకి అంటే ఇది ఇరిటేటింగ్గా అనిపించదు, చాలా సాఫ్ట్ ఉంది. సో మొత్తం కూడా ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. పైన ఇంకా కింద కూడా బార్డర్ ఇలా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇక్కడ ఇందులో మనకి ఏంటంటే
స్కర్ట్, శారీ స్కర్ట్ వేసుకున్నప్పుడు సేమ్ స్కర్ట్ వేసుకోవాలి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది, ఇంకా ఏది మ్యాచ్ అవ్వదన్నమాట. సో దీని స్కర్ట్ అయితే నేను ఇంకా తీసుకోలేదు, తీసుకుందాం అనుకుంటున్నాను. శారీ ఎలా ఉంది అనేది చెప్పండి. చాలా వెయిట్ అయితే ఉంది. Then border నాకు బాగా నచ్చింది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా అనిపించింది అనమాట. ఓకే, సో ఇది అండ్ ఈరోజు మీషో శారీ కలెక్షన్, ఇంకా నేను తీసుకున్న శారీ అనేది మీకు ఎలా అనిపించింది, ఏది నచ్చింది నాకు కామెంట్లో చెప్పండి. అండ్ న్యూ శారీ మీకు కూడా చూపిందామని చెప్పి. Then ఇంకా ఇవి రెండు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇది ఏంటంటే మీరు ఎక్కువగా మల్టీపర్పస్ యూజ్ చేసుకోవాలి అంటే ఇది boat neck with elbow sleeves stitch చేయించుకున్నారంటే ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు. అండ్ లైక్ లెహంగాస్ పైన వేసుకోవచ్చు, మీకు మల్టీపర్పస్ యూజ్ అవుతుంది. అండ్ ఈ చుమ్కీస్ కూడా మనకి ఏంటంటే అక్కడక్కడ కాకుండా పూర్తిగా ఇచ్చాడు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ కొంచెం మనకి ప్లెయిన్ వస్తుంది అండ్ మిగతాదంతా కూడా చుమ్కీస్ వచ్చాయి. ఇది కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఇది శారీ అయితే సూపర్గా ఉండు. ఈ టైప్ ఆఫ్ శారీస్ ఏమన్నా మీషోలో అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి, నాకైతే కనిపించలేదు. ఇది చూడండి ఎంత బాగుందో కదా. సో ఇదనమాట ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది.
ఇంకా నేను ఫైనల్లీ మార్నింగ్ కోసం ఇడ్లీ పిండి ఇంకా చట్నీ అనేది ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. సో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. సో మోస్ట్లీ ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీయే ఉంటుంది బాగా ఎక్కువగా అనమాట. ప్రతిసారి నేను వీటిలోనే స్టోర్ చేసుకోవడం అవన్నీ కూడా. సో ఇంకా పిండి అయితే నేను ప్రిపేర్ చేసేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. అంటే మార్నింగ్ మళ్ళీ పిల్లలు స్కూల్ క్యారేజ్ ఉంటుంది అండ్ బుజ్జి కూడా ఇడ్లీ తప్ప ఏం తినట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇడ్లీ కోసం పప్పు అయితే గ్రైండ్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ దీనిలో నేను టొమాటో చట్నీ చేస్తున్నాను అనమాట. టొమాటో విత్ పల్లీ చట్నీ. ఎక్కువగా నాకు చట్నీస్లో అండ్ పల్లీ కొబ్బరి చట్నీ ఇంకా పల్లీ టొమాటో చట్నీ బాగా ఇష్టంగా తింటారు వీళ్ళైతే. సో అదే ఎక్కువ చేస్తూ ఉంటాను. అండ్ ఎప్పుడైనా మీకు కావాలి అంటే డెఫినెట్లీ రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఇది కూడా ఏం చేస్తానంటే ఇలా ఒక మూత ఉన్న కంటైనర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ లేవగానే పిండి చట్నీ కూడా తీసి బయట పెట్టేసుకుంటే మనం కుక్ చేసే టైంకి ఆ కూలింగ్ మొత్తం కూడా పోతుందన్నమాట. సో ఇంకా కర్రీకి అయితే మార్నింగ్ లేచిన వెంటనే ప్రిపేర్ చేసుకుందాంలే అని చెప్పి ఈ రెండు మాత్రం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అండ్ ఖచ్చితంగా లైక్ చేస్తారని, శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching and keep watching my channel and keep smiling and have a nice day.